Emotional intelligence emotional intelligence అనేది ఒక నైంటీస్లో నైంటీ సెవెన్ నైంటీ సిక్స్ ఆ టైంలో బయటకు వచ్చిందండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై రెండు మధ్య ప్రపంచంలో సుమారు ఒక నలభై నాలుగు వేల మందిని టెస్ట్ చేసినప్పుడు ఐక్యూ ఉన్నవాళ్ళు మహామేధావులు అవుతారు, ఐక్యూ ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు, ఐక్యూ ఉన్నవాళ్ళే సమాజాన్ని ఏలుతారు అనే ఒక భావంతో ఉన్నప్పుడు మేధావి వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళే సక్సెస్ అవుతుంది అనుకున్నప్పుడు ఐక్యూ తక్కువ ఉన్నా దానికంటే ఏవో కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి, ఆ ఫ్యాక్టర్స్ వల్ల మనిషి సక్సెస్ అవుతున్నాడు అని చెప్పేసి రీసెర్చ్ చేసి cross religion, cross culture, different varieties of countries వల్ల ఫార్టీ ఫోర్ థౌజండ్ మెంబర్ చేసినప్పుడు మహా మేధావులైనంత మాత్రాన సక్సెస్ అవ్వాలని రూల్ లేదు, ఐక్యూ చాలా ఎక్కువ ఉన్నా సరే సక్సెస్ అవ్వాలని లేదు. కానీ ఒక అద్భుతమైన టెక్నిక్ ఏంటంటే Emotional Intelligence. అది ఉంటే సమాజంలో గొప్ప స్థాయికి వస్తారని చెప్పేసి ఒక థియరీ ఫామ్ అయింది. గోల్మెన్ డేనియల్ గోల్మెన్ నైన్టీన్ నైన్టీ సెవెన్లో Emotional Intelligence బుక్ వచ్చేదాకా అప్పటి వరకు అది రీసెర్చ్ పేపర్ లాగా రకరకాల మ్యాగజైన్స్లో అమెరికన్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళు, లేదంటే సై Psychology టుడే అమెరికా మ్యాగజైన్, ఇంకా సిడ్నీ సంబంధించిన మ్యాగజైన్స్లో ఆర్టికల్స్గా వచ్చేవి, రీసెర్చ్ పేపర్స్గా వచ్చేవి. డేనియల్ గోల్మెన్ రాసిన Emotional Intelligence వరల్డ్ వరల్డ్ అంతా ప్రపంచంలో ఈ దీనికి విషయం అర్థమైంది. మీరు చూసూ అంటారు, టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్ వచ్చినాడు, ఇప్పుడు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత ఎంత ఉన్నాడు, స్కూల్ ఫస్ట్ వచ్చినాడు. మామూలు మార్కులతో పాస్ అయిన ఒక వ్యక్తి ఈనాడు ఏ లెవెల్లో ఉన్నాడు, టెన్త్ ఫెయిల్ అయినాడు ఈనాడు కాంట్రాక్ట్గా కావచ్చు, రాజకీయ నాయకుడిగా కావచ్చు, ఒక రిలీజియస్ గురువుగా కావచ్చు, ఒక ఆస్ట్రాలజిస్ట్గా కావచ్చు, లేదంటే వేరే రంగాల్లో ఏ లెవెల్లో ఉన్నాడో చూసుకోండి. ఐక్యూ బాగా ఉన్నవాడు, తెలివితేటలు ఎక్కువ ఉన్నాడు, టెన్త్లోను ఇంటర్లోను డిగ్రీలోను బీటెక్లోను టాప్ పొజిషన్లో అతను మార్కులు వచ్చి ఉంటాయి. ఈ మార్కులు రావడం వల్ల అతను గుర్తింపు పొందుంటాడు. కొంతమందికి మార్కులు వచ్చే తెలివితేటలు ఉండవండి, వాడికి వేరే స్కిల్స్ ఉంటాయి. ఈ Emotional Intelligence కైనా ఉంటే వాడు మనం చదువు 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 అనే కాన్సెప్ట్లో బుర్రలో కుక్కేస్తున్నాం కదా, ఈ Emotional Intelligence ఉంటే కాస్త చదువుకుంటూ, కాస్త నవ్వుతూ, కాస్త నవ్విస్తూ, కాస్త Communication స్కిల్స్, ఇంటర్పర్సనల్ రిలేషన్తో వాడు గొప్పవాడైపోతాడండి. తల్లిదండ్రులకి పిల్లలు గొప్ప వాళ్ళు అవడమే కావాలనుకున్నప్పుడు మరి ఎందుకు Emotional Intelligence మిస్ అవుతున్నారు? మాలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి అది బిల్డప్ చేస్తే ఐఐటీలు, ఎన్ఐటీలు, లేదంటే ఐఏఎస్లు, ఐపీఎస్లు చేస్తాను అనుకోకండి. Emotional Intelligence ద్వారానే ఐక్యూ తక్కువ ఉన్నా, టెన్త్లో ఫెయిల్ అయినా, ఇంటర్లో ఫెయిల్ అయినా, బీటెక్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఏదో నవల ఉంది చేతన్ భగత్ది, ఫిఫ్టీ సిజిపి ప్లస్ అని ఏదో సంథింగ్, వాళ్ళు ఈనాడు పెద్ద పెద్ద కంపెనీలు ఓనర్లు అయ్యారండి, రిలీజియస్ గురూస్ అయ్యారండి, పొలిటీషియన్స్ అయ్యారు మరటాలు. ఎమోషనల్ ఇంటలిజెన్స్ అంటే లాజిక్ ద్వారా ఆడైతే మ్యాథ్స్ అండి. Think, don't think with heart, think with heart అంటారు. హార్ట్ ఏం థింక్ చేయదు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో మెటాఫర్స్గా వాడినప్పుడు, మెటా ఎగ్జాంపుల్స్ చెప్పినప్పుడు కొన్ని కొన్ని అలా పెడుతుంటారు. థింకింగ్ ప్లస్ ఎమోషన్ కా కాంబైన్ చేస్తే, లాజిక్తో ఆలోచిస్తూ దాంతో ఎమోషన్ కానీ యాడ్ చేస్తే ఎమోషనల్ ఇంటలిజెన్స్. ఎమోషనల్ ఇంటలిజెన్స్లో ప్రధానమైనవి ఏంటంటే నో your self, నిన్ను నువ్వు తెలుసుకో, నీ ఆలోచనలు ఏంటి, నీ భావాలు ఏంటి, నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు, ఏం కావాలని కోరుకుంటున్నావు, ఏం చేస్తే నీకు ఆనందంగా ఉంటుంది, ఏం చేస్తే సంతృప్తిగా ఉంటుంది, what is the purpose of life, నిన్ను నువ్వు తెలుసుకో. దై your self అని ఫిలాసఫర్స్ ఉన్నారు. గ్రీకు వీరుడు, నా గొప్ప ఫిలాసఫర్స్, ఆ పాటలు పాడే వాళ్ళందరూ గ్రీకు ఫిలాసఫర్స్ అందరూ కూడా మంచి philosophy, Eastern philosophy, Indian philosophy. Western ఫిలాసఫీలో Greek philosophy, Bertrand Russells ఇవందరూ వస్తారు, రస్సెల్ వీళ్ళందరూ కూడా. గ్రీక్ అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో పురాతన కాలం నుంచి ఉన్నవాళ్ళు. మన ఇండియన్ ఫిలాసఫీ ఎలాగో మనకి చార్వాకుడు, వాత్సాయనుడు, ఉపనిషత్తులు ఇవి ఎలాగో వాళ్ళకి తత్వమీమాంస అంటాం మనం. వాళ్ళకి గ్రీకులు ప్లేటో కానీ, అరిస్టాటిల్ కానీ, పైథాగరస్ కానీ, సోక్రటీస్ కానీ వీళ్ళందరూ కూడా గొప్ప ఫిలాసఫీ చేయాలి. వాళ్ళందరూ చెప్పింది దై your self, నిన్ను నువ్వు తెలుసుకో అని. ఎమోషనల్ ఇంటెలిజెన్స్లో ఫస్ట్ పార్ట్ ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకో, know yourself, aware of yourself, number one. Number two, నిన్ను నువ్వు మలుచుకో. అంటే నువ్వు నిన్ను నువ్వు తెలుసుకుని ఉన్నప్పుడు కొన్ని ఫ్యాక్టర్స్ తెలుస్తాయి, డెఫిషియన్సీ తెలుస్తాయి, ఎఫిషియన్సీ తెలుస్తాయి, తప్పులు తెలుస్తాయి, ఒప్పులు తెలుస్తాయి, నీకు కొన్ని క్వాలిఫికేషన్ తెలుస్తాయి, డిస్క్వాలిఫికేషన్ తెలుస్తాయి, నీకు కొన్ని అడ్వాంటేజ్ తెలుస్తాయి, డిసడ్వాంటేజ్ తెలుస్తాయి, నీలో బలాలు స్ట్రెంగ్స్ తెలుస్తాయి, బలహీనతలు తెలుస్తాయి. ఇప్పుడు సెకండ్ స్టెప్ అంటే నిన్ను నువ్వు మలుచుకో, సెల్ఫ్ మేనేజ్మెంట్ అనమాట. సెల్ఫ్ మేనేజ్మెంట్ ఏమొస్తుంది? Stress management, time management, anger management, relationship management. హాయిగా నవ్వగలగడం, హాయిగా నీ ఎమోషన్స్ నువ్వు అర్థం చేసుకున్న అర్థం చేసినట్టుగా నీ ఎమోషన్స్ అర్థం చేసుకోకుండా నిన్ను నువ్వు మలుచుకోలేవు. నెంబర్ టూ అయిపోయింది. Number three, aware of yourself, know others. నువ్వు ఎదురు వాళ్ళని తెలుసుకో, నిన్ను నువ్వు తెలుసుకో, ఫస్ట్ అయిపోయింది. సెకండ్, నిన్ను నువ్వు మలుచుకో. నెంబర్ త్రీ, ఎదురు వాళ్ళని అర్థం చేసుకో, how to understand others. Three. Four ఏంటి? ఎదురు వాళ్ళని అర్థం చేసుకోవాలంటే వాళ్ళు మాట్లాడే మాటలు కాదండి, ఎంపాథెటిక్ లిజనింగ్ కావాలి. ఎంపాథెటిక్ లిజన్ అంటే నువ్వు చాలామంది వాడు మాట్లాడే మాటలు ఈజ్ ఎక్కడుంది, వజ్ ఎక్కడుంది, వర్ర ఎక్కడుంది, గ్రామర్ని లేదా కూడా భాషా దోషాన్ని లేదా మరొకటి చూస్తారు. కానీ అది అతను ఏ ఉద్దేశంతో ఉన్నాడు. క్రిటికల్ లిజనింగ్ ఉండకూడదండి, ఎంపాథెటిక్ లిజనింగ్ అంటారు. ఎదురోళ్ళు చెప్పే మాటల్లో భావం ఏం చెప్తున్నాడో అదే తీసుకోవాలి తప్పించి వాడు భాషని లో మీనింగ్ని తీసుకోకూడదు. నా కర్మ చచ్చిపోతున్నాను అన్నది ఇక్కడ బాడీ లాంగ్వేజ్ చాలా చెప్పిందండి. ఎంపాథెటిక్ లిజనింగ్లో ఏంటంటే భావాన్నే తీసుకోవాలి, సహానుభూతి అంటాం. అంతేగాని ఆ పదాలతోటి సార్ నాకు అక్కర్లేదు అంటే అక్కర్లేదని కాదు అక్కడ అర్థం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అసిస్టెంట్ తోటి ఒక అతనికి ఏదో ఇష్యూ మీద గొడవ అయితే ఏదో మాట్లాడుతుంది. మామూలుగా మీనింగ్ ఏంటంటే I'm sorry అని చెప్పాడు. I'm sorry అని నేను. ఇప్పుడు ఏమనుకుంటాడు, సార్ నాకు సారీ చెప్పాడు, అతను యాక్సెప్ట్ చేశాడు మా అన్నదానికి అనేది నాకు చెప్పింది. I'm sorry నేను యాక్సెప్ట్ చేసాను కాదమ్మా, I'm sorry I'm not accepting అని అర్థం. అది I'm sorry నువ్వు చెప్పింది నేను నేను ఒప్పుకోవడం లేదని అర్థం. అంతేగాని I'm sorry అంటే ఇతను సారీ చెప్పాడని ఇతను ఒప్పుకున్నాడని చెప్పేసి మా అసిస్టెంట్ అనుకుంది. అతను అతని ఉద్దేశం కాదు అది. మనం చెప్పేదానికి I'm sorry అని చెప్పింది. అంటే పదాలన్న మీనింగ్లు ఎప్పుడు కూడా సందర్భాన్ని బట్టి మారిపోతుంటాయి. కాంటెక్స్ట్ గానే మీరు అర్థం చేసుకుంటే, ఎదురు కాంటెక్స్ట్ అర్థం చేసుకుంటే, నో అదర్స్ అనేది అర్థం చేసుకుంటే, ఎదురు అర్థం చేసుకుంటే అర్థం ఎంపాథెటిక్ లిజనింగ్ ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళు ఏ ఉద్దేశంతో ఉన్నారు, ఆకలికి కేకల, ఆవు ఒకలా కేక, ఏదో సినిమాలో శంకరాభరణం సినిమాలో అనుకుంటా, ఆవు ఆకలితో ఉన్న ఒకలా కేక చేస్తా, ప్రేమతో ఉన్నాడు ఒకలా కేకేస్తుంది, ఆత్మీయత ఉండి ఒకలా, ఒక బిడ్డకి దగ్గరికి వచ్చినప్పుడు ఒకలా కేకేస్తుంది. అన్ని కేకలు ఒకటి కాదు. బిడ్డ కేకకి తల్లి కేకకి మధ్య కేక కేకకి మారిపోతుంది. అదే Empathy ఉంటే ఆ కేకను అర్థం చేసుకోవడం వీలవుతుంది. అది త్రీ అనమాట. ఎదురుని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు కళ్ళు, ముక్కు, బాడీ లాంగ్వేజ్ అని read how to read a person like a book అంటారు, how to read a person like a book అంటాం. నెంబర్ ఫోర్ ఏంటంటే మేనేజ్ అదర్స్. ఫస్ట్ది నిన్ను నువ్వు అర్థం చేసుకో, సెకండ్ నిన్ను నువ్వు మేనేజ్ చేసుకో, థర్డ్ ఎదురుని అర్థం చేసుకో, ఫోర్త్ మేనేజ్ అదర్స్. మేనేజ్ అదర్స్లో ఏంటంటే ఎదురోళ్ళు మేనేజ్ చేయడం రావాలి, Leadership క్వాలిటీస్. అంటే ఇక్కడ అర్థం ఏంటి, ఇక్కడ ఎదురోళ్ళు మేనేజ్ చేయాలంటే ఫస్ట్ Empathy ఉండాలి, సింపతి కాదు. ఎదురోళ్ళని అర్థం చేసుకోవాలండి, ఎదురోళ్ళని మేనేజ్ చేయాలండి. నెంబర్ త్రీ ఏంటంటే రిలేషన్షిప్ మేనేజ్, బంధాలు అనుబంధాలు. మీరు రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరూ కూడా ఎంత బాగా రిలేషన్షిప్ మేనేజ్ చేస్తారో చూసే ఉంటారు మీరు. మార్కెటింగ్ వాళ్ళు కానీ, మేనేజ్మెంట్ వాళ్ళు కానీ, రిలేషన్షిప్ వాళ్ళు కానీ, రిలేషన్షిప్. నెంబర్ త్రీ బాగా హాయిగా ప్రశాంతంగా స్మైలింగ్ ఉండాలి, body language, verbal language, interpersonal relations. అది పీపుల్ నెట్వర్కింగ్ అంటాం. అది యాపిల్ నెట్వీవింగ్, నెట్వర్కింగ్. నెట్వీవింగ్ అంటే చాలుగురు ఒక ఇది పెట్టినట్టు అనమాట. నెట్వర్కింగ్ అంటే దాన్ని మనం ఉపయోగించుకోగలడం. ఈ నెట్వర్కింగ్ ఫామ్ చేసుకున్నప్పుడు మనుషులు కనెక్ట్స్ కనెక్షన్స్ కనెక్షన్స్ వీవ్ చేసుకుని వీవ్ చేసుకుని నెట్ని ఫామ్ చేసుకుని యూజ్ చేసుకోవడం అనమాట. ఎదురోళ్ళని మేనేజ్ చేయడం అంటే అది. మంచి Communication స్కిల్స్ ఉంటే తప్పించి ఎదురోళ్ళు మేనేజ్ చేయాలి. Positive communication skills, effective communication skills ఉండాలి.
సో ఇవన్నీ తర్వాత ఇంకేంటంటే మీకు combination of energies are nothing but synergy అంటారు. ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉంటుంది, టైం మేనేజ్మెంట్ ఉంటుంది, లాఫింగ్ ఉంటుంది, హాయిగా రెసిలియన్స్ స్కిల్స్ అని ఉంటాయి కొన్ని. అంటే కింద పడ్డా లేవగలగడం, బౌన్స్ బ్యాక్ అంటాం. కష్టాలు వచ్చినా సరే తట్టుకుని నిలబడగలడాన్ని రెసిలియన్స్ స్కిల్స్ అంటారు. ఈ రెసిలియన్స్ స్కిల్స్, Empathy బిల్డింగ్ చేసుకోవడము, positive self talk, playful talking అంటే ఆకర్షణీయంగా మాట్లాడడం. అది కొంచెం ముదిరితే అమ్మాయిని అబ్బాయిని ఒకరికొకరు ఫ్లర్టింగ్ అంటాం. అవన్నీ కూడా positive flirting is not bad. Flirt చేయడం వల్ల కూడా మంచి మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయండి. ఇవన్నీ చేస్తే నిన్ను నువ్వు అర్థం చేసుకుంటావు, ఎదురుని అర్థం చేసుకుంటే, నిన్ను నువ్వు మేనేజ్ చేసుకుంటే ఎదురుని మేనేజ్ చేస్తావు. వాడు కమ్యూనికేషన్స్. అందుకే ఎన్టీ రామారావు కావచ్చు, అక్కినేని నాగేశ్వరరావు కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, కళా కళానిధి కావచ్చు, రాజీవ్ గాంధీ గారు కావచ్చు, ఇందిరాగాంధీ గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, జగన్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, కేసీఆర్ ముఖ్యంగా కేసీఆర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎమోషనల్ ఇంటెలిజెన్స్ తోటి ఎదురుని నెగ్గుకుంటూ వస్తున్నారు. కొంతమంది ఎమోషన్స్ మ్యానిపులేట్ కూడా చేస్తారు నెగిటివ్గా వాళ్ళ వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం. కొంతమంది కింద వాళ్ళు తక్కువ లాగేస్తుంటారు, గ్యాస్ లైటింగ్ అంటారు, అటువంటి కూడా జరుగుతుంటాయి. మనం తట్టుకుని నిలబడడం అనేది అర్థం చేసుకోవాలి. సో ఐక్యూ తక్కువ ఉందో ఎక్కువ ఉందో చూడొద్దండి, ఈక్యూగానే పెంచుకోగలిగితే, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ పెరిగితే, సోషల్ ఇంటెలిజెన్స్ పెరిగితే మీ అంత మానార్కు మరొకటి ఉండడు. ఇది చిన్నప్పటి నుంచే పెంపొందించాలనే ఉద్దేశంతో ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం బుక్ రాశానండి, అమ్మా నాన్న పిల్లలు అని చెప్పేసి. అంటే అమ్మా నాన్నలకి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ గాన అలవాటు చేయాలంటే తల్లిదండ్రుల ముందు ఎమోషనల్ ఇంటెలిజెన్స్ డెవలప్ చేసుకోవాలి. ఈ డెవలప్ చేసుకున్నప్పుడు stress management, time management, relationship management, communication skills, resilience skills, ఎదురులను అర్థం చేసుకోవడం, రకరకాలన్నీ కానీ తల్లిదండ్రులు అర్థం చేసుకుని నేర్చుకుంటే పిల్లలకి అడాప్ట్ చేస్తే పిల్లలు ఈ చదువు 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 అనే కాన్సెప్ట్ కాకుండా ఓవరాల్గా గొప్ప వ్యక్తి అవుతూ ఉంటాడు అనమాట. వాడు గొప్పోడు అవుతాడు, గొప్ప అనుభూతి వస్తుంది. కాబట్టి don't think with head, think with heart అంటే అదే అర్థం. మనస్ఫూర్తిగా ఎదురులను అర్థం చేసుకోవడం, నిన్ను నువ్వు అర్థం చేసుకోవడం చూస్తే నువ్వు చేసే పనిలో సంతృప్తి ఉంటుంది, నువ్వు గొప్పవాడు అవుతావు, ఎదురులు కూడా గొప్ప వాడు తీసుకెళ్లే శక్తి సామర్థ్యం ఉంటే విన్ విన్ అప్రోచ్ అంటారు. మీరందరూ అలా గొప్ప వాళ్ళు అవ్వాలనేది నా కోరిక. అవ్వండి. ఇది ఊరికనే అలా వినేసి ఊరుకోవద్దండి. బాగుందని వాడు ఒకడు, ఇంకొకడు ఇంకొకడు అలా కాదండి. ఒక లైక్ కొట్టండి, నేను ఎప్పుడు ఇలా అడగలేదు. ఒక షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. వీలైనంత వరకు పది మందికి స్ప్రెడ్ అయితే నాలాంటి వాళ్ళకి ఇంట్రెస్ట్ అవుతుంది. ఏ వేలాది వీడియోలు చేస్తుంటాను, ఉన్నది వ్యూవర్స్ తక్కువే, షేర్లు ఉండవు, కామెంట్లు ఉండవు, లైక్లు ఉండవు. మీరు మీరు అలా చేయకపోతే నాకేం ఇంట్రెస్ట్ ఉంటుందో చెప్పండి. పదివేలు వీడియోలు తయారు చేస్తాను. ఏ యూట్యూబ్లో ఛానల్లో అయినా సరే వాళ్ళు కమర్షియల్గా పర్పస్ ఉంటుంది. నేను అలా కాదు కదా, మీకు కావాల్సిన కంటెంటే నేను ఇస్తున్నాను. నేను ఇవ్వాలంటే, నాకు మూడ్ రావాలంటే మీరు ఎంతో కొంత నన్ను నేను ఏదైనా జోక్ వేసినప్పుడు చప్పట్లు కొట్టే వాళ్ళు ఉంటేనే నేను స్టేజ్ మీద బాగా చేయగలుగుతాను. మీ కామెంట్లు కావచ్చు, షేర్లు కావచ్చు, లైక్లు కావచ్చు, సబ్స్క్రైబర్ కావచ్చు, వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పడం వల్ల నాకు ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు సంవత్సరం నుంచి మీరు సరిగ్గా వీడియోలు చేయడం. నిజమే, అది సంవత్సరం పైన అయిపోయింది నేను సరిగ్గా వీడియోలు చేయడం లేదు, ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఈ మధ్య మళ్ళీ ఎవరో అడిగితే మళ్ళీ మొదలుపెట్టాను టూ డేస్ నుంచి త్రీ డేస్ నుంచి. ఇంకా కంటిన్యూస్గా రావాలంటే మీ నుంచి రెసిప్రొకేషన్ కావాలి. I love you చెప్తే ఎదురు నుంచి I love you వస్తేనే ఎమోషనల్ ఇంటలిజెన్స్ అండి. ఆడు చెప్పుకుంటూ పోతాడు, నేను విన్నది ఊరుకుంటాను. ఒక లైక్ పెట్టడానికి ఏదో మీకు ప్రాబ్లము, కామెంట్ చేయడానికి ప్రాబ్లము, షేర్ చేయడానికి ప్రాబ్లము, బాగుందని చెప్పడానికి కూడా ప్రాబ్లం. ఇంక ఇంకా చేసే వాళ్ళకి ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది? సో మీకు ఎమోషనల్ ఇంటలిజెన్స్ లేదని పెంచుకోండి, నేను కూడా మీకు గొప్పగా సహకరిస్తాను. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.